లండన్లో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ పనిలో ఉన్న NTR Devara two final స్టోరీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడా? దర్శకుడు హీరో ఓకే చేశాక సడన్ గా బడ్జెట్ సమస్యలు వచ్చాయా? అందుకే సంక్రాంతికి అనుకున్న లాంచింగ్ డేట్ సమ్మర్కి షిఫ్ట్ అయిందా? ఈ మూడు డౌట్లు ఆల్మోస్ట్ నిజమయ్యేలా ఉన్నాయి. దేవరా ఫస్ట్ పార్ట్ తెరకెక్కేటప్పుడే సెకండ్ పార్ట్ కథ సిద్ధమైంది. కాకపోతే నార్త్ ఇండియాలో భారీగా రెస్పాన్స్ రావడంతో దాన్ని బట్టి కూడా సీక్వెల్ కథలో మార్పులు చేయాల్సి వచ్చిందట. ఫైనల్ స్క్రిప్ట్ రెడీ అవడమే కాదు, ఎన్టీఆర్ కి కొరటాల శివ నెరేట్ కూడా చేశాడని తెలుస్తోంది. ఇక మ్యాన్ ఆఫ్ మాసెస్ కూడా ఈ కథకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడని కూడా ప్రచారం పెరిగింది. కానీ బడ్జెట్లో ఊహించని మార్పులు వచ్చాయట. అదనంగా రెండు వందల కోట్ల పైనే ఖర్చు పెరుగుతోందని తెలుస్తోంది. ఇదే ఇప్పుడు సమస్య. సంక్రాంతి నుంచి సమ్మర్కి షూటింగ్ వాయిదా పడ్డానికి ఇంకేమైనా రీజన్ ఉందా? Just watch it.
Devara two కథ ఓకే అయింది. Man of masses N T R London నుంచే కొరటాల శివకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు. అంతే, దెబ్బకి జాన్వీ కపూర్కి కాల్ పోవడం, తన డేట్లు ఇచ్చేయడం జరిగిందట. కట్ చేస్తే సంక్రాంతికి షూటింగ్ లాంఛనంగా మొదలు పెట్టాలనుకున్నారు. కానీ దేవర సీక్వెల్ షూటింగ్ సడన్గా సమ్మర్కి షిఫ్ట్ అయింది. కారణం బడ్జెట్ భారీగా పెరగడమే. ఏకంగా ఐదు వందల కోట్ల నుంచి ఐదు వందల యాభై కోట్ల వరకు బడ్జెట్ అంచనాలు తేలాయట. హీరో పారితోషికం సగమే తీసుకుని రిలీజ్ టైంలో మిగతా మొత్తం అని మాట్లాడినా కూడా అమౌంట్ మాత్రం తగ్గట్లేదు. దేవర వన్తో పోలిస్తే అసలు కథ అంతా దేవర టూలోనే ఉందని తేల్చాడు డైరెక్టర్ కొరటాల శివ. దానికి తగ్గట్టే Devara two climax fight, interval ఫైట్తో పాటు చాలా యాక్షన్ సీక్వెన్స్ని గ్రాఫిక్స్ సపోర్ట్ భారీగా అవసరమవుతోందని తెలుస్తోంది. దానికే రెండు వందల యాభై కోట్ల వరకు ఖర్చు అవుతోందట. ఇక making, cast and crew remunerations ఇలా లెక్కేస్తూ పోతే అది కాస్త రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్ల వరకు తేలిందట. దేవర మూవీ రెండు వందల డెబ్బై కోట్ల బడ్జెట్తో తెరకెక్కితే ఐదు వందల పది నుంచి ఆరు వందల డెబ్బై కోట్ల వరకు ఈ సినిమా వసూలు రాబట్టింది. ఓటీటీ, శాటిలైట్, ఆడియో రైట్స్ అదనం, అలా పెట్టుబడికి తగ్గ లాభాలు వచ్చాయి. అలా వచ్చాయనే ఇప్పుడు వచ్చిందంతా పెట్టేస్తే ఎలా అన్న డౌట్లు పెరుగుతున్నాయి. అలా అని వెనక్కి తగ్గే ప్రసక్తి లేదు. ఎందుకంటే నూట యాభై కోట్లు పెట్టి బాహుబలి తీస్తే ఐదు వందల యాభై కోట్లు వచ్చాయి. అంతే బడ్జెట్తో మూవీ తీస్తే పద్దెనిమిది వందల యాభై కోట్లు వచ్చాయి. కేజీఎఫ్ కూడా యాభై కోట్లతో తీస్తే నాలుగు వందల యాభై కోట్లు వచ్చాయి. కేజీఎఫ్ టూకి రెండు వందల యాభై కోట్లు పెడితే పన్నెండు వందల యాభై కోట్లు వచ్చాయి. సో అలా చూస్తే దేవరకు వచ్చిన ఆరు వందల డెబ్బై కోట్ల వసూళ్లలో ఐదు వందల యాభై కోట్ల పెట్టుబడి పెట్టి దేవర టూ తీస్తే అంతకు డబుల్ వచ్చే ఛాన్స్ ఉంది. హిట్ మూవీకి సీక్వెల్ డెఫినెట్గా డబుల్ ప్రాఫిట్స్ తీసుకొస్తుందని Baahubali two, K G F two, Pushpa two తేల్చేశాయి. కాబట్టే డైరెక్టర్, హీరో ఇద్దరు దేవర టూ బడ్జెట్కి సిద్ధపడ్డారు. కానీ అంత పెడుతున్నారు కాబట్టి ఇంకాస్త కాషియస్గా వెళ్లాలనే సంక్రాంతి నుంచి సమ్మర్కి షూటింగ్ షిఫ్ట్ చేశారట. అలా తప్ప మరోలా కూడా బడ్జెట్ మీద కానీ దేవర టూ స్క్రిప్ట్ మీద కానీ ఎలాంటి డౌట్లు లేవని తెలుస్తోంది. ఎన్టీఆర్ ఫైనల్ డెసిషన్తోనే దేవర టూ ఏప్రిల్లో పట్టాలెక్కేలా ఉంది.